Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే ఏపీలో ఓడిపోయిన బాధలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీసులను కూల్చేందుకు రంగం సిద్ధం చేస్తుంది చంద్రబాబు సర్కార్. సరైన అనుమతులు లేకుండా నిర్మించారనే నేపంతో అధికారులు కూల్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అటు రుషికొండ ప్యాలెస్ పై కూడా టీడీపీ ప్రభుత్వం సంచలన ఆరోపణలు చేస్తోంది. ఇలాంటి నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తీవ్ర అస్వస్థత నెలకొందని సమాచారం. ప్రస్తుతం తన సొంత నియోజకవర్గంలోని పులివెందుల్లో పర్యటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లి నుంచి నిన్న ఉదయం పులివెందులకు వెళ్లారు. అయితే కడప ఎయిర్పోర్ట్ నుంచి పులివెందులకు వెళ్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఉన్న రెండు వాహనాలు యాక్సిడెంట్ గురయ్యాయి. అయితే అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదు. అనంతరం పులివెందులకు చేరుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రజా దర్బార్లో పాల్గొన్నారు. అయితే ఈ ప్రజా దర్బార్ నేపథ్యంలో చాలా మంది జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు వచ్చారు. ఈ తరుణంలోనే ఎక్కువసేపు జగన్మోహన్ రెడ్డి నిల్చోవాల్సి వచ్చింది. గతంలో కాలు నొప్పితో జగన్ బాధపడిన సంగతి తెలిసిందే. అయితే శనివారం రోజున ఎక్కువసేపు నిలబడడం కారణంగా అదే నొప్పి మళ్లీ తిరగబడింది. దీంతో జగన్మోహన్ రెడ్డి కాలు మళ్లీ వాపు వచ్చిందట. దీంతో అక్కడే ఉన్న వైద్యులు జగన్మోహన్ రెడ్డికి టెస్టులు చేసి రెస్ట్ తీసుకోవాలని కోరారట. వైద్యులు చెప్పిన సలహాలు వినని జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఆదివారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో రెండో రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజా దర్బార్ కార్యక్రమం కొనసాగుతోంది. ఈ సందర్భంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఓటమి గురించి కూడా పార్టీ నేతలతో చర్చిస్తున్నారు. అయితే తన కాలు వాపు తగ్గకపోతే ఇవాళ సాయంత్రం విజయవాడ ఆసుపత్రికి జగన్మోహన్ రెడ్డి వెళ్లే ఛాన్స్ ఉన్నట్లు పార్టీ నాయకులు చెబుతున్నారు. ఈ ఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.